దీప విషయంలో జోష్ణ చేసిన కుట్రలను సాక్ష్యాలతో సహా శివన్నారాయణ ముందు బయటపెట్టిన కాశీ, జోష్ణ చంప పగలగొట్టిన సుమిత్ర, నిజంగానే ఇదంతా జరగబోతుందా, అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రీధర్ ద్వారా నిజం తెలుసుకొని కాశీ అయితే శివన్నారాయణ్ణి నిలదీయడానికి శివన్నారాయణ ఇంటికైతే వస్తాడు. ఇక వాళ్ళ ఇంటికి వచ్చి మీరు మనుషులేనా, మీలో మానవత్వం ఏమీ లేదా అంటూ శివన్నారాయణ్ణి నోటికొచ్చినట్లు మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే ఇక శివన్నారాయణ అయితే ఇలా అంటూ ఉంటాడు, రే నువ్వెంత నీ బ్రతికెంత, ఎంతైనా ఆ దాసు కొడుకు కదా, ఆ దాసు కొడుకు కాబట్టే నువ్వు ఇలా మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటాడు శివన్నారాయణ అయితే. అప్పుడే ఇక దశరథ వెళ్ళిపో కాశీ, ఇక్కడి నుంచి వెళ్ళిపోతావా లేకపోతే బయటికి గెంటేయమంటావా అని దశరథ కూడా కోపంగా అంటాడు. దీప అలాగే కార్తిక్ కూడా వెళ్ళిపోమని బ్రతిమలాడుతూ ఉంటే ఇంకా ఎన్ని రోజులక్క వీళ్ళకి బానిసలా బ్రతికేది, వీళ్ళు వీళ్ళ మనవరాలు చేసే కుట్రలకి కుతంత్రాలకి మీ జీవితాలు బలైపోతాయా? కనీసం మనవడన్నా కూడా ఇది కూడా లేకుండా ఈ పెద్ద మనిషి నిన్ను ఈ ఇంటి పనివాణ్ణి చేశాడు. మనవరాలు బెదిరించి భయపెట్టి అగ్రిమెంట్ మీద సంతకం పెట్టించుకుంది. అది తెలిసి కూడా ఆ అగ్రిమెంట్ మీద సంతకం పెట్టించుకుందని అన్ని వివరాలు తెలిసి నిన్ను ఇంటి పనివాడిగా మీ తాత ఒప్పుకున్నాడంటే ఆయన అసలు ఎంత మూర్ఖుడో అర్థమవుతుంది అని అంటూ ఉంటే, ఇదంతా కూడా నీకు దీప ట్రైనింగ్ ఇచ్చి పంపించింది ఎక్కడికి అని అడుగుతూ ఉంటుంది జోష్ణ. ట్రైనింగ్ ఇచ్చి పంపించడానికి నీకులాగా దీపక్క ఒకరికి ద్రోహం చేసేది కాదు, ఒకరి బాధలో సంతోషాన్ని నెత్తుక్కునేది కాదు అని అంటూ ఉంటాడు కాశీ. అప్పుడే పారిజాతం కాశీ దగ్గరికి వెళ్ళి కాశీ చంప పగలగొడుతుంది. కాశీ చంప పగలగొట్టి, ఏమైంది నీకు, ఎందుకు నువ్వు ఇలా ప్రవర్తిస్తున్నావు, వాళ్ళు నీకేమన్నా రక్త సంబంధీకులా, వాళ్ళ గురించి నువ్వెందుకు వీళ్ళందరి చేత మాటలు పడుతున్నావు, వెళ్ళిక్కడి నుంచి అని అంటూ ఉంటుంది పారిజాతం. నువ్వు అనిపించుకోవడమే కాదు, అసలు ఎక్కడున్నాడో కూడా తెలియని మీ నాన్నని కూడా అనిపిస్తున్నావు. ఇప్పటి వరకు వాడికి ఇంట్లో ఎటువంటి గౌరవం లేదో, ఇంకా వాడికి దిగజారిపోనివ్వకు, వెళ్ళిపోయి ఇక్కడి నుంచి అని అంటూ పారిజాతం అయితే చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇంకా అంటూ ఉంటాడు కాశీ అయితే, అయినా నిన్ను ఈ శివన్నారాయణ గారు అన్నీ తెలిసేగా పెళ్లి చేసుకున్నారు, మరి ఆయన పని మనిషిని పెళ్లి చేసుకుంటే తప్పులేదు, కానీ మా నాన్న పని మనిషిని ప్రేమిస్తే తప్పొచ్చిందా అని అడుగుతూ ఉంటాడు కాశీ. మా అమ్మని ప్రేమించినందుకే కదా మా నాన్నని ఇంట్లో నుంచి బయటికి గెంటేసింది, మరి ఆయన గారు నువ్వు ఇంటి పని మనిషివే కదా, మరి ఇంటి పని మనిషినే కదా ఆయన పెళ్లి చేసుకుంది, మరి ఆయన చేస్తే తప్పులేదు కానీ మా నాన్న చేస్తే తప్పొచ్చిందా? మా నాన్నేదో ఘోరాతి ఘోరం చేసినట్టు ఆయన్ని అంతలా చీకొడుతున్నాడే, మరి ఈయన్నేమంటారు అని అంటూ కాశీ అయితే మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే ఆ మాటలన్నీ విని అందరూ ఆశ్చర్యపోతూ ఉంటారు.
అంతేలే, కఠినంగా కన్న కూతుర్ని పట్టించుకోలేనివాడు ఇక నీ కొడుకునేం పట్టించుకుంటాడు? కన్న కూతురు తన భర్త మోసం చేసి పట్టెడు దుఃఖంలో ఉంటే ఓదార్చడం మానేసి ఆస్తిని లాక్కొని ఆ కుటుంబాన్ని రోడ్డున పడేలా చేశారు. తరువాత ఇదిగో ఇలా బాధ పెడుతున్నారు. మనవరాలు అగ్రిమెంట్ రాయించుకుంటే తాత దానికి గంగిరెద్దులాగా తల ఊపి మా బావని మా అక్కని ఇంటి బానిసలుగా చేశారు. డబ్బుందని అహంకారమా అని అంటూ ఉంటాడు కాశీ. అప్పుడే కార్తీక్ అయితే, కాశీ నీ నోటి నుంచి ఒక్క మాట వచ్చినా సరే నేను ఊరుకోను, వెళ్ళిపోరా ఇక్కడి నుంచి అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అవును కాశీ వెళ్ళిపో అని అంటూ ఉంటుంది దీప. లేదక్క, ఈ జ్యోత్స్న నీ జీవితాన్ని ఎంత అతలాకుతలం చేసిందో నాకు తెలుసు. మీరిద్దరూ జ్యోత్స్న చేసిన కుట్రలని గుండెల్లోనే దాచుకోవచ్చు, కానీ ఇప్పుడు మాత్రం వీళ్ళందరికీ కూడా తెలిసినా తెలియకపోయినా ఈ జ్యోత్స్న అక్క చేసిన కుట్రలు మాత్రం నేను బయట పెడతాను అని అంటూ ఉంటాడు కాశీ అయితే. అప్పుడే అది విని జ్యోత్స్న ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంట్రా నేను చేసిన కుట్రలు నువ్వు బయట పెట్టేదేంటి? నేను ఎవరిని మోసం చేశానో? ప్రేమించిన బావని పెళ్లి చేసుకొని నాకు కాకుండా చేసింది మీ దీపక్క. మీ దీపక్కే నా జీవితాన్ని నాశనం చేసింది, నా నిశ్చితార్థాన్ని ఆపేసింది, నాకు ఎంతో ఏడుపునిచ్చింది, జీవితంలో సంతోషం లేకుండా చేసింది. నా విషయంలో జరిగే ప్రతి ముఖ్యమైన విషయాన్ని కూడా తనకి అనుకూలంగానే మార్చుకునేది. అసలు బావ వాళ్ళకి ఆస్తి పోవడానికి కారణమే ఈ దీప కదా అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఏంటి, మా అక్క నిశ్చితార్థం ఆపేసిందా? మా అక్క నిశ్చితార్థం ఆపేసిందా? నువ్వు మా అక్క చేతే నిశ్చితార్థం ఆపేసేలా చేశావా అని అడుగుతూ ఉంటాడు కాశీ. అది విని ఒక్కసారి జ్యోత్స్న షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక సుమిత్ర అయితే, ఏం మాట్లాడుతున్నావురా? తన నిశ్చితార్థాన్ని తనెందుకు ఆపేసుకుంటుంది? నీకేమన్నా పిచ్చి పట్టిందా? ఆ రోజు మీ అందరి ముందే కదా ఆ దీప గౌతమ్ని కొట్టి నిశ్చితార్థాన్ని ఆపించేసింది. మళ్ళీ గౌతమ్ తనంతట తానే పెళ్లి చేసుకుంటానని వచ్చాడు కాబట్టి సరిపోయింది, లేకపోతే జ్యోత్స్న జీవితం ఏమవుతుంది అని సుమిత్ర అంటూ ఉంటుంది. అప్పుడే మీకు కొంతవరకే తెలుసు పెద్దమ్మ, కొంతవరకు మీకు తెలీదు. అసలు ఏం జరిగిందో నేను చెప్పనా? గౌతమ్ చెడ్డవాడని నిశ్చితార్థానికి ముందే జ్యోత్స్నకి తెలుసు. అన్నీ తెలిసే బావాళ్ళకి తను క్యాటరింగ్ ఇచ్చింది. దీపక్కకి గౌతమ్ గురించి తెలుసు కాబట్టి ఈ నిశ్చితార్థం తన మంచితనంతో ఆపేస్తుందనే ధైర్యంతో జ్యోత్స్న నిశ్చితార్థాన్ని ఇంటి దాకా తీసుకువచ్చింది. వాళ్ళని రప్పించి దీపక్క చేత్తోనే నిశ్చితార్థం ఆగిపోయేలా చేసింది జ్యోత్స్న అని అంటూ ఉంటాడు కాశీ అయితే. అప్పుడే ఇక అంటూ ఉంటుంది సుమిత్ర, చూడు ఈసారి మీ నానమ్మ కొట్టడం కాదు, నా కూతురు గురించి ఇంకోసారి తప్పుగా మాట్లాడితే నేను కొట్టాల్సి వస్తుంది అని అంటూ ఉంటే అప్పుడే ఇంకా జ్యోత్స్న అయితే చెప్తూ ఉంటుంది, ఏంటి దీప, కాశీ నిన్ను మాటలు అంటుంటే కనీసం నువ్వు ఒక్క మాట కూడా ఎందుకు మాట్లాడడం లేదు అని జ్యోత్స్న అయితే అడుగుతూ ఉంటుంది. కాశీకి ట్రైనింగ్ ఇచ్చి ఇక్కడికి పంపించావు కదా నువ్వు, నా మీద నిందలు వేయమంటున్నావా? అంటే నిన్ను ఇంట్లో వాళ్ళందరూ కూడా అసహించుకుంటున్నారని ఇప్పుడు నా మీద లేనిపోని అన్నీ చెప్తే నా మీద అసహ్యం పెరిగి నీ మీద ప్రేమ పెరుగుతుందనుకుంటున్నావా? నా వాళ్ళకి నేనేంటో నా క్యారెక్టర్ ఏంటో తెలీదా అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడు ఇంకా కార్తీక్ అయితే జ్యోత్స్న అసలు ఏ సంబంధం లేని దీపని మాత్రం ఇందులోకి లాగొద్దు నువ్వు, కాశీ వస్తున్న సంగతి కూడా మాకు తెలియదు అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అవును మరి, పిల్లి చీకట్లో పాలు తాగుతూ తనల్ని ఎవ్వరూ చూడలేదనుకుంటుందట, అలా మాట్లాడుతున్నావు బావ నువ్వు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఆ సామెత నీకు వర్తిస్తుంది కానీ వీళ్ళిద్దరికి కాదు జ్యోత్స్న అని కాశీ అంటాడు. అప్పుడే సుమిత్ర అయితే నా కూతురు తప్పు చేసిందంటున్నావు, నా కూతురికి ముందే తెలిసి దీప విషయంలో కుట్రలు కుతంత్రాలు చేసిందంటున్నావు, మరి దానికి సాక్ష్యం ఏంటి అని అడుగుతూ ఉంటుంది సుమిత్ర. అప్పుడే ఇక కాశీ అయితే అలా నుంచొని ఉండిపోతాడు. చూపించురా, సాక్ష్యం చూపించు, నా మనవరాల్ని అనడం కాదు, అది తప్పు చేసిందని సాక్ష్యాలు చూపించు అని అంటూ ఉంటాడు శివనారాయణ. జ్యోత్స్న దీప విషయంలో దీపక్క విషయంలో తప్పు చేసిందని తెలిస్తే ఏం చేస్తారు మీరు అని అడుగుతూ ఉంటాడు కాశీ అయితే. నువ్వు ముందు సాక్ష్యాలతో నిరూపించు, తప్పు చేసిన వాళ్ళు నా దృష్టిలో ఎవరైనా సరే వాళ్ళకి తగిన శిక్ష పడుతుంది అని అంటూ ఉంటే ఆ మాట విని అప్పుడే ఇక జ్యోత్స్న షాక్ అయిపోతూ ఉంటుంది. వీడేంటి సాక్ష్యాలు అవి ఇవి అంటున్నాడు, ఏం సాక్ష్యాలు తీసుకొచ్చుంటాడు అని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న, కంగారు పడుతూ ఉంటుంది. తర్వాత ఇక పారిజాతం అయితే అసలు ఎందుకు ఈ జ్యోత్స్న గురించి ఇలా మాట్లాడుతున్నాడు, వీడి దగ్గర ఉన్న సాక్ష్యం ఏంటి అని అనుకుంటూ ఉంటుంది పారిజాతం కూడా. అప్పుడే ఇక చెప్తూ ఉంటాడు, ఏంటి నానమ్మ నువ్వు చెప్తావా నేను చెప్పమంటావా అని అడుగుతూ ఉంటాడు కాశీ అయితే. అప్పుడే ఆ మాట విని ఇక జ్యోత్స్న షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి పారిజాతాన్ని అడుగుతున్నావేంటి అని అడుగుతూ ఉంటాడు శివనారాయణ అయితే. జ్యోత్స్న అక్క చేసే ప్రతి కుట్రకి కారణం ఎవరో కాదు మా నానమ్మే. మా నానమ్మకి తెలియకుండా ఎప్పుడు కూడా ఏనాడు కూడా ఏమీ చేయదు జ్యోత్స్నక్క. నేను సాక్ష్యం, బలమైన సాక్ష్యం అని చెప్పానే, అది ఎవరో కాదు మా నానమ్మే. మా నానమ్మే మీకు విషయాలన్నీ బయట పెడుతుంది అని అనేసరికి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది పారిజాతం. రే రే మూర్ఖుడా, మళ్ళీ నన్ను ఇరికిస్తున్నావేంట్రా, నాకేం సంబంధం రా అని అంటూ ఉంటే నీకే సంబంధం లేదా నానమ్మ అని అడుగుతూ ఉంటాడు కాశీ. అప్పుడే ఇక పారిజాతం మౌనంగా ఉంటుంది. జ్యోత్స్నక్క చేసే కుట్రలు కుతంత్రాలు నీకు తెలియవా? దీపక్క విషయంలో ఎన్ని చేసింది అన్నీ కూడా నోరు విప్పి బయట పెట్టు. అసలు ఇంట్లో నుంచి ఆస్తి నుంచి వెళ్ళిపోవడానికి కారణం జ్యోత్స్న. అలాగే ఏదో బ్రతుకు తెరువు కోసం టిఫిన్ బండి పెట్టుకొని వాళ్ళు బ్రతుకుతూ ఉంటే రౌడీల్ని పెట్టి ఆ టిఫిన్ బండిని కూడా కాల్చేసింది, కాల్పించేసింది ఈ జ్యోత్స్న అని అంటూ ఉంటాడు కాశీ అయితే. అంతేకాదు, ప్రాణాపాయ స్థితిలో ఒక చిన్న పిల్ల కొట్టుమిట్టాడుతూ ఉంటే అప్పుడు కూడా ఈ అలాంటి అగ్రిమెంటే తీసుకువచ్చి కార్తీక్ బావుని నాకు ఇచ్చేస్తున్నట్టు, నాకు సొంతం అవుతున్నట్టు అగ్రిమెంట్ మీద దీపక్కని సంతకం పెట్టమని, 50 లక్షల ఆపరేషన్కి ఇస్తానని తను అక్కడ కూడా బేరాలాడింది చిన్నపిల్ల ప్రాణంతో. కానీ దీపక్క మాత్రం నా భర్తని నేను వదిలిపెట్టనని, నా కూతుర్ని ఎలా కాపాడుకోవాలని తెలుసని ఎంతో ధైర్యంగా ముందుకు అడుగువేసింది, తన కూతుర్ని కాపాడుకుంది అని అంటూ చెప్తూ ఉంటాడు కాశీ అయితే. మరి మీకేం చెప్పిందో నాకైతే తెలీదు. దీపక్క ప్రాణాపాయ స్థితిలో హాస్పిటల్లో ఉన్నప్పుడు బ్లడ్ కావాలని చెప్పి అడిగారు. ఆ బ్లడ్ కోసం ఇంటికి వస్తే అందరూ చీకొట్టారు. కానీ తర్వాత శౌర్య ప్రాణాలు అడ్డు పెట్టుకొని ఎలాగైతే అక్కని బావని విడదీయాలని జ్యోత్స్న ప్లాన్ చేసిందో, అలాగే దీపక్క ప్రాణాలు అడ్డం పెట్టుకొని బావని కూడా బ్లాక్మెయిల్ చేసింది. బ్లాక్మెయిల్ చేసి డోనర్స్ని రక్తం ఇవ్వకుండా ఆపేసింది. సరిగ్గా ఒక పావునే గంటలో మొత్తం ఆపరేషన్ పూర్తవ్వాలని అనేసరికి అప్పుడు వచ్చి బావ చేత సంతకం పెట్టించుకొని ఆ రక్తం ఇచ్చేవాళ్ళని అప్పుడు వెళ్ళమంది అని అంటూ కాశీ అయితే చెప్పేస్తాడు. ఈ విషయాలన్నీ కూడా మా నాన్నమ్మకి తెలుసు. మా నాన్నమ్మ కంటే మీకు ఎక్కువ పెద్ద సాక్ష్యం అవసరం లేదు. శివనారాయణ గారు అడగండి, మా నాన్నమ్మని నిలదీసి అడగండి, తనే చెప్పుతుంది, తనే సాక్ష్యం కాబట్టి అని అంటూ ఉంటాడు కాశీ అయితే. ఇక కాశీ అన్న మాటలకి శివనారాయణ కోపంతో రగిలిపోతూ, చెప్పు పారిజాతం, ఈ వీటన్నిటికీ నిజంగానే జ్యోత్స్నానే చేసిందా, వీటన్నిటికీ జ్యోత్స్నానే కారణమా అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక ఏమీ మాట్లాడలేకపోతుంది పారిజాతం. పక్కనే ఉండి జ్యోత్స్న అయితే సైగ చేస్తూ చెప్పొద్దు చెప్పొద్దు అంటూ సైగ అయితే చేస్తూ ఉంటుంది. అలా సైగ చేస్తూ ఉంటే అప్పుడే ఇంకా పారిజాతం అయితే వీడేదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు, వీడి మాటలు మీరెందుకు పట్టించుకుంటున్నారు, రే కార్తీక్ వీడిని బయటికి పంపించు ముందు అని అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడు ఇక పారిజాతం అలా అనగానే ఇంతలో ఇక కాశీ అయితే పారిజాతం దగ్గరికి వస్తాడు. తన చేతిని కాశీ తల మీద పెట్టుకొని నా మీద ఒట్టేసి, మా నాన్న మీద ఒట్టేసి నిజం చెప్పు నానమ్మ అని అంటూ ఉంటాడు.
కాశీ అయితే అప్పుడే కాదు చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. పారిజాతం, ఏం చేస్తున్నావురా నువ్వు, నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా అని అంటూ ఉంటుంది పారిజాతం అయితే. దీపక్కి అన్యాయం జరుగుతుంది, అందుకని ఇకనైనా మాట్లాడాలి కదా, వీళ్ళ తరపున ఎవరు మాట్లాడేవాళ్ళు లేక వీళ్ళు ఇలాగా అక్కని బావని బానిసలుగా చేసుకున్నారు. నేను అస్సలు కూడా వీళ్ళని వదిలిపెట్టను. నువ్వు నిజాలు చెప్తావా, లేకపోతే ఇప్పుడే మా మీద ఒట్టేసి నిజం చెప్పకపోతే మేము చచ్చినంతొట్టే, నీ దృష్టిలో నాన్న నేను చచ్చిపోయినట్టే అని అంటూ ఉంటాడు కాశీ. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే గ్రానీని ఇలా లాక్ చేశాడేంటి, వీణ్ణి నేను వదిలిపెట్టకూడదు. ఇప్పుడు గ్రానీ తన కొడుకు మీద మనవడు మీద ఒట్టేసి నిజం చెప్పకుండా ఎందుకుంటుంది, ఖచ్చితంగా నిజమే చెప్తుంది, ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావడం లేదు అని అనుకుంటూ ఉంటుంది పక్కనే ఉండి జ్యోత్స్న అయితే. అప్పుడే పారిజాతం అయితే చెప్పు నానమ్మ అని అంటూ ఉంటాడు కాశీ పారిజాతంతో. అప్పుడే పారిజాతాన్ని శివన్నారాయణ అడుగుతూ ఉంటాడు, వాడు అంత గట్టిగా స్ట్రాంగ్గా చెప్తున్నాడంటే నీకేవో కొన్ని నిజాలు తెలుసని నాకు అర్థమైంది, చెప్పు, నీకు తెలిసిన నిజాలు చెప్పు అని అడుగుతూ ఉంటాడు శివన్నారాయణ. అప్పుడు ఇక పారిజాతం చేసేదేమీ లేక ఏదోటి అదే జరుగుద్దని ఇక మొత్తం కూడా నిజాల్ని చెప్పేస్తుంది. కాశీ చెప్పిన దాంట్లో అన్నీ కూడా నిజాలే, ఏవి కూడా అబద్ధాలు కావు అని అంటూ ఉంటుంది పారిజాతం అయితే. అప్పుడు అది విని ఒక్కసారి సుమిత్ర, దశరథ, శివన్నారాయణ అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. గౌతమ్ చెడ్డవాడని జ్యోత్స్నకి ముందే తెలుసు. జ్యోత్స్న ఆ రోజు గౌతమ్తో మాట్లాడడానికి వెళ్ళినప్పుడే దీప రమ్య గురించి గౌతమ్తో గొడవ పడడం, రమ్య కడుపులో ఉన్న బిడ్డకి గౌతమే తండ్రి అని దీప తెలుసుకొని అతనితో బాగా ఆర్గ్యుమెంట్ చేయడం అంతా కూడా జ్యోత్స్న చూసింది. ఇదే మంచి అవకాశమని, మీరు దీపని ఎక్కువగా కన్న కూతుర్లా చూసుకుంటున్నారని జ్యోత్స్న ఇంతకి తెగించింది అని అంటూ పారిజాతం అయితే నిజాలను బయట పెడుతుంది. అప్పుడే అది విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు శివన్నారాయణ. విన్నారు కదా శివన్నారాయణ గారు, మరి ఇప్పుడేమంటారు? మీ మనవరాలు ఎంత నీచురాలు, ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసి మా అక్కని ఇబ్బంది పెట్టాలనుకుందో ఇప్పటికైనా మీకు అర్థమయ్యే ఉంటుంది కదా అని అంటూ ఉంటాడు కాశీ అయితే. అప్పుడే ఇక కాశీ అన్న మాటలకి, పారిజాతం చెప్పిన నిజాలకి సుమిత్ర అయితే జ్యోత్స్న దగ్గరికి వెళ్ళి, ఎందుకు ఇలా చేశావు నువ్వు, అలా చేసి మా దగ్గర ఎందుకు నాటకం ఆడుతున్నావో చెప్పు అని అంటూ జ్యోత్స్న చెంప పగలగొడుతుంది సుమిత్ర. ఇక సుమిత్ర జ్యోత్స్న చెంప పగలగొట్టేసరికి అప్పుడే శివన్నారాయణ అయితే అంటూ ఉంటాడు కార్తీక్తో, రే కార్తీక్, నీ భార్యని తీసుకొని నువ్వు ఇంటికి వెళ్ళు.
అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. అది కాదు తాత అని అంటూ ఉంటే వెళ్ళమని చెప్పానా లేదా, వెళ్ళు అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. అప్పుడే ఇంకా దీప అయితే రా కాశీ వెళ్దాం అని అంటూ కాశీని తీసుకొని కార్తీక్ని తీసుకొని ఇంటికైతే బయలుదేరుతుంది. ఏంట్రా కాశీ, ఎందుకు నువ్వు ఇంత ఆవేశంగా ఇంతకి తెగించావో? ఇప్పుడు చూడు ఏం జరుగుతుందో ఏంటో ఏమీ అర్థం కావడం లేదో అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే అది తాత అని అంటూ ఉంటుంది. కార్తీక్ దీపని పెళ్లి చేసుకున్నాక దీప మీద ఉన్న ప్రేమ, అసలు ప్రేమ అది, నీ మీద ఉన్న ప్రేమని చెరిపేసుకోమని చెప్పాము, కానీ నువ్వు వినిపించుకోలేదు. అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అని అడుగుతూ ఉంటాడు శివనారాయణ అయితే. అప్పుడే సుమిత్ర అయితే మామయ్య గారు ఆ రోజు దీప నిశ్చితార్థం ఆపేసిందని దీపని ఇంటికి వెళ్ళి నోటికొచ్చినట్లు మాట్లాడాను. అలాగే దీప గురించి ఎంతో తప్పుగా కూడా చెప్పాను. కానీ దీప ఆ రోజు చెప్పింది నిజమే. జ్యోత్స్న జీవితాన్ని కాపాడడానికి తను చెప్పింది నిజం. కానీ జ్యోత్స్న చెప్పుడు మాటలు విని మనం ఆ రోజు దీపని ఇష్టం వచ్చినట్లు తిట్టాము, దీపని అవమానించాము. కానీ దీప మాత్రం ఇంత కూడా మనల్ని ఎప్పుడు ఏమీ అనలేదు అని అంటూ ఉంటుంది సుమిత్ర అయితే. అప్పుడే ఇక శివనారాయణ దగ్గరికి వెళ్ళి శివనారాయణ కాళ్ళు పట్టుకొని అంటూ ఉంటుంది జ్యోత్స్న, ఇంకెప్పుడు కూడా మీకు తెలియకుండా ఇలాంటి పనులు చేయను తాతయ్య అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక శివనారాయణ జ్యోత్స్నని పైకి లేపి అంటూ ఉంటాడు, ఏంటమ్మా ఏంటంటున్నావు నువ్వు? ఆ రోజు అసలు మమ్మల్ని ఎంత నమ్మించేశావో, కానీ ఈరోజు నువ్వు చేసిన కుట్రలు కుతంత్రాలు తెలుస్తూ ఉంటే మా కడుపున నువ్వు ఇలాంటిది ఎలా పుట్టిందని అనిపిస్తుంది అని చెప్పేస్తాడు దశరథ. ఇక దశరథ అన్న మాటకి అప్పుడే శివనారాయణ కూడా నాకే అలాగే అనుమానం వస్తుంది దశరథ, సుమిత్ర చాలా గొప్పది, మానవత్వం చాటుకుంటుంది, ఏ కష్టాన్నైనా ఎదురిస్తుంది, ఒకరికి బాధొస్తే తను కూడా బాధపడుతుంది. అలాంటి ఎంతో గొప్ప వాళ్ళైనా మీ ఇద్దరి కడుపున ఇలాంటి కుట్రలు కుతంత్రాలు చేసేది మీకు ఎక్కడ పుట్టింది? తను అసలు మీ కూతురేనా అని శివనారాయణ అడుగుతూ ఉంటాడు. అప్పుడే జ్యోత్స్న అయితే అలా అనుకు తాతయ్య, నేను తట్టుకోలేను అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఈ రోజు నుంచి జ్యోత్స్న ఇల్లు కదలడానికి లేదు, అసలు జ్యోత్స్నని ఎవ్వరూ కూడా పట్టించుకోవద్దు అని అంటూ ఉంటాడు శివనారాయణ అయితే. తన జీవితాన్ని తనే వెతుక్కుంటూ వెళ్తుంది. రేపటి రోజున నేను మాత్రం జ్యోత్స్న విషయంలో జోక్యం చేసుకోను. జ్యోత్స్న తను సొంత నిర్ణయాలు తీసుకొని ఈరోజు ఈ కాశీ లాంటి వాడి చేత కూడా నన్ను మాటలు అనిపించింది.
జోష్ణ ఇంతకి తెగిస్తుందని నేను ఊహించలేదు. అసలు జోష్ణని నేను నా మనవరాలుగానే వద్దనుకుంటున్నాను అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. అప్పుడే కాదు విని షాక్ అయిపోతూ ఉంటుంది జోష్ణ అయితే. నన్ను క్షమించమని చెప్తున్నాను కదా తాత, నన్ను క్షమించు, ఇంకెప్పుడు కూడా ఈ విషయాల్లో నేను జోక్యం చేసుకోను అని అంటూ ఉంటుంది జోష్ణ అయితే. అవునండి, జోష్ణ ఇక నుంచి ఎటువంటి పనులు చేయదు, దాన్ని క్షమించండి అని అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడే సుమిత్ర అయితే, లేదు, ఇదంతా కూడా మీ వల్లే వచ్చింది, మీ పెంపకం వల్లే వచ్చింది. అది తప్పు చేస్తుందని తెలిసి కూడా దాన్ని సమర్థించారు. అది తప్పు చేస్తుందని కనీసం మాతో కూడా చెప్పకుండా నువ్వు దాచిపెట్టావు. అందుకనే ఈ రోజు నుంచి మీ ఇద్దరితో ఇంట్లో వాళ్ళు ఎవ్వరూ కూడా మాట్లాడరు, మీరిద్దరు ఇక ఏకాకిలా ఉండాల్సిందే అని అంటూ చెప్తూ ఉంటాడు శివన్నారాయణ. అలాగే సుమిత్ర, దశరథ్ కూడా అలాగే మాట్లాడుతూ ఉంటారు. ఇక వాళ్ళ మాటలు విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది జోష్ణ అయితే. ఇక షాక్ అయిపోతూ, రే కాశీ, నిన్ను నేను వదిలిపెట్టనురా, నువ్వు నా తోడబుట్టిన తమ్ముడువైనా ఈరోజు నన్ను ఇంతలా అవమానించినందుకు నీకు తగిన బుద్ధి చెప్పి తీరుతాను అని జోష్ణ కాశీ మీద కోపంతో రగిలిపోతూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేయవచ్చు.